ఇవాళ హాట్ టాపిక్ వార్త ఏంటంటే, సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ప్రస్తుతం ఢిల్లీలో ఉన్నారు. ఢిల్లీలో విలేకరులతో చిట్ చాట్లో మాట్లాడిన విషయాలు అంటూ బాగా తిరుగుతున్నాయి. అవేంటా అంటే, నేను ఎవరిని తిట్టలేదు, నన్ను తిట్టిన వాళ్ళని తిట్టాను అనేది ఒక మాట. ముందుగా దీని గురించి మాట్లాడుకుందాం. నేను ఎవరిని తిట్టలేదు, నన్ను తిట్టిన వాళ్ళని తిట్టాను అంటే, ఇప్పుడు కేటీఆర్ గారిని లాగులు తొండలేస్తా అది ఇదని రకరకాల మాటలు అనటం చూసాం మనం. అయితే ఇంకా ఆయన చదువు మీద కానీ, ఆయన వేరే దేశాల్లో ఉండటం, చదువుకుండటం మీద కూడా చాలా బాత్రూమ్లు కట్టడం అది ఇదని చాలా మాట్లాడారు. అయితే కేటీఆర్ గారు కూడా గతంలో ఆయన గురించి మాట్లాడారు అనుకుందాం. అయితే అసలు మరి సీఎం రేవ ఎక్స్ సీఎం కేసీఆర్ గారిని సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నో మాటలు అంటే చూసినాం. అరే అనేది రా అనేలాగా కూడా పలకడం, దాని మీద బాగా వ్యతిరేకత రావడం చూసినాం. ఆయన ఈయన్నేమన్నారు, గతంలో కూడా కేసీఆర్ గారు సీఎంగా ఉన్న సమయంలో కూడా రేవంత్ రెడ్డి గారి పేరు తీసింది అంత పెద్దగా లేదు. ఇంకొకటి, ఆయన పేరు తీయకుండా మాట్లాడుతుంటారు తగిలొచ్చేలాగా, కానీ ఈయన నేరుగా మాట్లాడుతుంటారు రేవంత్ రెడ్డి గారు మాస్, ఆయన కూడా మాసే, కేసీఆర్ గారు కూడా మాసే. కానీ అంతగా రేవంత్ రెడ్డి గారు ఒక్కరినే టార్గెట్ చేసి ఆయన ఏనాడు మాట్లాడి ఉండకపోవచ్చు. కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు మాత్రం ప్రతి దానికి, ఇక రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత అయితే ఇక కేసీఆర్ గారు అన్నదే లేదు. ఆయన బయటకు వచ్చిందే తక్కువ, బయట మాట్లాడిందే తక్కువ, అసలు పేరే తీయలేదు అనుకుంటా నాకు తెలిసినంత వరకు. కానీ రేవంత్ రెడ్డి గారు మాత్రం ఎన్నో మాటలు అన్నారు. మరి ఇంకా ఆయన నన్ను తిట్టిన వాళ్ళని నేను తిడుతున్నా అనడానికి మరి ఎలా సమర్థింపుగా ఉంటుందో అంటే, మరి గతంలో అనేవారు కేటీఆర్ గారు నాకంటే చిన్నవారు, ఆయన నన్ను అన్నప్పుడు మరి నేను ఆయన ఎందుకంట, కేటీఆర్కి నాకు ఏజ్ డిఫరెన్స్ ఉన్నట్టే నాకు కేసీఆర్ గారికి ఉంది, ఆయన నన్ను అంటే నేను ఏంటంట. అలా మాట్లాడితే వరకు ఎవరేం మాట్లాడేది ఉండదు. బట్ ఈయనైతే అలా అంటున్నారు. ఓకే, వ్యక్తిగతమైనది ఇది ఖచ్చితంగా. కేటీఆర్ గారు ఏమన్నారు కాబట్టి నాకంటే చిన్నోడంటే ఏముంటుంది, సో నేను పెద్దాన్ని వాళ్ళు నన్ను అంటారు అన్న యాంగిల్లో ఆయన ఏదో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడింది సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడింది విన్నాం. సరే, ఇంకా అది వాళ్ళ భూత పురాణం అనుకుందామా, దాని మీద మాట్లాడటానికి దాని గురించి డిస్కషన్ వేసిన నాకు తెలిసినంతవరకు అయితే ఇంకా. కానీ ఒకటి, సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణ సీఎంగా మాట్లాడుతున్నారు ఏది మాట్లాడినా కానీ. సో ఇలా తెలంగాణ సీఎం బూతుల గురించి హాట్ టాపిక్ కావడం అనేది అంత మంచిదైతే కాదు రాష్ట్రానికి. ఇకపోతే ఇవాళ హాట్ టాపిక్లో ఆయన సీఎం రేవంత్ రెడ్డి గారు చిట్చాట్లో మాట్లాడిన విషయాలు అని బయటకు వచ్చిన మాటల్లో ఇంకొక విషయం ఏంటంటే, పదేండ్లు నేనే సీఎంగా ఉంటా, పది కాదు పదిన్నరేండ్ల పాటు. అంటే ఇప్పుడు పదిన్నర ఏండ్ల పాటు అంటే ట్వంటీ ట్వంటీ త్రీ లాస్ట్ అంటే ట్వంటీ ఫోర్ ఆ టైంలో సీఎం అయ్యారు. అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జమిలీ ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. అంటే ఐదేళ్ల తర్వాత ఎన్నికలు కాకుండా ఇరవై తొమ్మిది అంటే ఇరవై నాలుగు నుంచి ట్వంటీ ఫోర్ ఆ టైం నుంచి ఒక ట్వంటీ నైన్ తర్వాత ఉన్నాయి కావచ్చు. సో ఆ టైంలో వరకు అంటే ఐదున్నర ఏళ్ళు, ఆ తర్వాత ఇంకొక ఐదేళ్ళు, అంటే మొత్తం ఓవరాల్గా పదేళ్ల పాటు నేనే సీఎంగా ఉంటాను, నాకెవరూ పోటీ లేరు అని ఆయన ఢిల్లీలో చెప్పడం. అంటే ఇప్పుడు ఆయన ఢిల్లీ వెళ్ళారు, ఢిల్లీ వెళ్ళారు, సీఎంను మారుస్తారు అది ఇది అనే వార్తలు రెగ్యులర్గా వస్తున్నాయి, మనం అందరం చూస్తూనే ఉన్నాం. ఈ టైంలో ఆయన చెప్పడం అంటే మరి ఆయనకి ఏమైనా హామీ దొరికిందా? ఇప్పుడు పొంగులేటి గారు సెకండ్ ప్లేస్ అని, భట్టి గారు సెకండ్ ప్లేస్ అని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి పైన కాంటాక్ట్స్ ఉన్నాయని, శ్రీధర్బాబు గారికి పైన కాంటాక్ట్స్ ఉన్నాయని, అంటే కోమటిరెడ్డి గారికి కూడా ఉంటాయి. వీళ్ళందరూ కాంగ్రెస్లో ఎప్పటి నుంచో ఉన్న సీనియర్ లీడర్లు. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్తే నా సీటు పదిలం అనే విషయం ఇండైరెక్ట్గా అంటే మనం డైరెక్ట్గా చిట్చాట్లో చెప్తున్నారా అనే విషయం తెలుస్తుంది. ఇకపోతే కాళేశ్వరం కేసు అయినా కానీ, ఫోన్ ట్యాపింగ్ కేసు అయినా కానీ, అంటే కాళేశ్వరాన్ని మేము ఆల్రెడీ సీబీఐ వాళ్ళకి ఇచ్చాం, బీజేపీ వాళ్ళు చూసుకోవాలి అనేది ఒక వర్షన్ వస్తుంది. ఫోన్ ట్యాపింగ్ కూడా కావాలంటే మేము పైన కేంద్రానికి అప్పగిస్తాం అంటే సరే సార్, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అన్న ఇంతకుముందు అన్న మాటల ప్రకారం, అంటే గెలవక ముందు అన్న మాటల ప్రకారం అయితే ఈయన యాక్షన్ తీసుకోవాలి. సరే, ఇప్పుడు ఆ పరిధి దాటిపోతుందనా, కేసీఆర్ని టచ్ చేస్తే చాలా పెద్ద విషయం అవుతుందని. ఇప్పుడు కేసీఆర్ గారిని టచ్ చేయడం అనేది not only ex C M, he is first C M of Telangana and Telangana ఉద్యమాన్ని ఉధృతంగా నడిపిన లీడర్లలో ప్రధాన పాత్రలో ఉండేది, ప్రధాన పేరు అనేది కేసీఆర్ గారిదే. తెలంగాణ కోసం ఎక్కువ కొట్లాడి, ఎక్కువ పేరు తెచ్చుకొని, ఎక్కువ హైప్ తీసుకొచ్చి, ఎక్కువ మందిని గ్యాదర్ చేసిన వాళ్ళ లిస్ట్లో టాప్ వన్లో ఉండేది కేసీఆర్ గారిదే. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారైనా, దానం గారైనా వీళ్ళ ఎవ్వరూ లేరు. అంటే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, ఈటల రాజేందర్ గారు కొట్లాడింది వేరు, అందరూ కొట్లాడారు. కానీ ఆయన ముందుండి నడిపించారు. తెలంగాణ తెచ్చిన వాళ్ళలో తెలంగాణ రావడానికి కష్ట ఎక్కువ పాత్ర పోషించిన వాళ్ళలో ఫస్ట్ పేరు కేసీఆర్ గారిదే ఉంటుంది. సరే, ఆయన తెచ్చాడు అనేది కూడా ఒక వేరే వర్షన్, దాన్ని కూడా కాదంటానికి ఏం లేదు. మరి ఎక్కువ ముందడుగులో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఎక్కువ సీట్లు వచ్చిన వాళ్ళే సీఎం అవుతారు. అలాగే ఎక్కువ కష్టపడ్డ వాళ్ళకే క్రెడిట్ ఇవ్వాలి కాబట్టి, అంటే ఎక్కువ పాత్ర పోషించిన వాళ్ళకే ప్లేస్ క్రెడిట్ ఇవ్వాలి అంటే తెలంగాణ తెచ్చిన లీడర్ ఎవరైనా ఉన్నారు అంటే ఫస్ట్ పేరు కేసీఆర్ గారిదే. తెలంగాణ ఉద్యమం కోసం ఆ సాహసం, ప్రాణానికి తెగించి ఆ వయసులో కూడా ప్రాణానికి తెగించి కొట్లాడిన వారు ఎవరైనా ఉన్నారంటే కేసీఆర్ గారే. ఇంకా అలాంటి లీడర్ని టచ్ చేస్తే అరెస్టులు ఇలాంటివి అంటే ఎలాంటి రియాక్షన్ ఉంటుందో అందరికీ తెలిసిందే. సో అలాంటి లీడర్ని ఇప్పుడు టచ్ చేసే పరిస్థితి స్టేట్ గవర్నమెంట్లో ఉండదు. మరియు అలాగని వదిలే వదిలిపెట్టే ప్రసక్తి వదిలిపెడితే కూడా మళ్ళా ఇజ్జత్ పల్సన్ అవుతుంది అనేది యాంగిల్ ఒకటి ఉంటుంది. సో కేంద్రం మీదకి నెట్టేసి సైలెంట్గా ఉన్నారు అనేది కూడా మనం వినిపిస్తున్న మాటే చూస్తున్నాం. సో ఫైనల్గా అయితే రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో తిరుగుతున్నారు. మరి ఇక రేవంత్ రెడ్డి గారు గతంలో ఏమంటారు, నేను తెలంగాణకు నిధులు తేవడం కోసం ఎవరితోనైనా మాట్లాడతా, ఎంతైనా కొట్లాడతా అంటే మరి బడ్జెట్లో ఏం తెచ్చారు, ఇప్పుడేం తెస్తున్నారు అనేది వేరే యాంగిల్. అసలు ఎందుకు వెళ్ళారు? ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు రిజల్ట్ ఉన్నాయి, సరే మున్సిపల్ రిజల్ట్లు వదిలేస్తే ఇప్పుడు కొత్త పథకాలు ఏమైనా స్టార్ట్ చేసేది ఉందా? ఇప్పుడు మరి రైతు భరోసా మున్సిపల్ ఎన్నికల తర్వాత వేస్తామన్నారు. తొమ్మిది వేల కోట్లు ఆర్బీఐ గవర్నమెంట్ నుంచి, ఆర్బీఐ బ్యాంక్ నుంచి తీసుకున్నది ఉన్నది. మరి సో అవి అవి వేసేది ఏమన్నా అంటే సరే ఆయన వచ్చేమో పేపర్ల మీద సంతకాలు పెట్టి, సంతకాలు ఉంటే ఉండొచ్చు కానీ ఆయన లిస్ట్ రెడీ చేసి చేసేదేమి ఉండదు. సరే ఈ అమౌంట్ ఇటు వేసేయాలంటే ఇటు వేసేస్తారు. అలానే ఢిల్లీలో ఎక్కువ రోజులు ఏమి ఉండకపోవచ్చు, that is different. కానీ ఈ టైంలో కూడా బిజీ బిజీగా తిరుగుతున్నారు అక్కడ. మరి అయితే కొంతమంది ఇంకా వేరే వేరే టాపిక్స్ ఏమొస్తున్నాయంటే భట్టి గారి గురించి, ఉత్తమ్ కా ఉత్తమ్ కుమార్ గురించి, కొండా సురేఖ గారి గురించి, ఏదో ఢిల్లీలో కాంగ్రెస్ జాతీయ అధ్యక్షులకి ఏదో కంప్లైంట్ చేశారనే వార్తలు కూడా వస్తున్నాయి. వాటిలో నిజమంతా నిజాలు ఉన్నాయా లేవా అనేది తెలియదు. ఈ మధ్య ఆ బొగ్గు స్కామ్లో అది ఏదైనా బయటకు వచ్చిన డిస్కషన్లో ఖచ్చితంగా వాళ్ళు అడుగుతారు. ఎందుకంటే వాళ్ళకి కర్ణాటక మీద అంటే కాంగ్రెస్ వాళ్ళకంటే బీజేపీ వాళ్ళకంటే వేరే స్టేషన్ ఉండొచ్చు, కాంగ్రెస్ వాళ్ళకు మాత్రం కర్ణాటక రాజకీయాల మీద కానీ తెలంగాణ రాజకీయాల మీద కానీ గట్టిగా ఫోకస్ ఉంటుంది. మీన్ సోనియా గాంధీ గారికి కానీ, రాహుల్ గాంధీ గారికి కానీ, మల్లికార్జున ఖర్గే గారికి కానీ ఎక్కువ ఫోకస్ ఉంటుంది ఖచ్చితంగా. అలాగే ఈ మంత్రుల మీదనే ఆరోపణలు వచ్చి ఇంత హైప్ క్రియేట్ అయిన వార్తల గురించి ఖచ్చితంగా వాళ్ళు అడుగుతారు. వాళ్ళు ఫస్ట్ రిపోర్టుగా సీఎం రేవంత్ రెడ్డి గారిని అడగచ్చు. అంటే వాళ్ళొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక్క రిపోర్టే తీసుకుంటారనేది ఏం లేదు, రకరకాల రిపోర్ట్లు ఉంటే వాళ్ళకుండే వాళ్ళకు సోర్స్ ఉంటాయి. సో ఇప్పుడు చిట్ చాట్లో నేనే పదిన్నర ఏళ్ల పాటు నేనే ఉంటాను అంటే మరి నా పదవికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని రేవంత్ రెడ్డి గారు ఇండైరెక్ట్గా ఏమన్నా చెప్తున్నారేమో అనిపిస్తుంది.